టెండర్లు పంచుకున్న మంత్రులు, పారిశ్రామిక పార్కుల్లో అధికార పార్టీ నేతల పనుల పందేరం. ఇద్దరు ఆమత్తులతో పాటు పోటీల పరువులు ఎమ్మెల్యేలు, ఇద్దరు కద్దరు కయ్యానికి చూసి టెండర్ల నుంచి తప్పుకున్న కాంట్రాక్టర్లు, తక్కువ కోట్ చేసిన వారిని కాదని నేతల అనుచరులకే ప్రాధాన్యం. టెండర్లు పంచుకుంటారట. మరి ఏ టెండర్లు ఇవి? ఏదైనా ఒక కాంట్రాక్ట్ పనికి టెండర్లు పిలిస్తే ఆయా పనుల్లో అనుభవం ఉన్న కాంట్రాక్టర్లు పోటీ పడి ఇతరుల కంటే తక్కువ కోట్ చేసి పనులు దక్కించుకోవాలని విశ్వ ప్రయత్నాలు చేస్తారు. కానీ పారిశ్రామిక పార్కుల అభివృద్ధి పనుల్లో మాత్రం ఒక విచిత్రమైన పోటీ నెలకొన్నది. తాము చెప్పిన కంపెనీలకే పనులు దక్కాలంటూ మంత్రులు మొదలు పలువురు ఎమ్మెల్యేలు పనుల పందెరానికి కాలు దువ్వడంతో కాంట్రాక్ట్ వృత్తిలో ఉన్న కంపెనీలే తట్టుకోలేక పక్కకు జరిగాయి. వికారాబాద్ తప్పుకున్నాయి. మరి ఏవేవో ఇవేవో వందలు వేల కోట్ల పనులు కూడా కాదు. 4 చోట్ల పారిశ్రామిక పార్కుల్లో మౌలిక సదుపాయాల కోసం చేపడుతున్న అభివృద్ధి పనుల అంచనా వ్యయం 100 కోట్ల లోపే ఉందంటే అధికార పార్టీ నేతలు ఏ చిన్న కాంట్రాక్టును సైతం వదలడం లేదని స్పష్టంగా తెలుస్తున్నది. వాళ్ళు ఆవురు ఆవురు అంటూ ఉన్నారు. ఎక్కడ ఏం పని దొరుకుతలేదు, ఎక్కడ ఏ ప్రాజెక్టు దొరుకుతలేదు, మొత్తం పైసలు ఎక్కడ ఎవరి చేతులు మారతలేవు. కాబట్టి ఉన్నదాన్నన్నా విండుకోవాలనేది వాళ్ళ ఆలోచన, ఉన్న దాంట్లోనన్నా విండుకోవాలనే ఆలోచనతో ఉన్నారు. 100 కోట్ల దానికే ఇంతమంది ఎగబడ్డరట, మంత్రులు ఎగబడ్డరట, ఎమ్మెల్యేలు ఎగబడ్డరట. మరి అట్లున్నది. వికారాబాద్, మేడ్చల్, యాదగిరిగుట్ట, భువనగిరి, పరకాల నియోజకవర్గాల పరిధిలో పారిశ్రామిక పార్కుల్లో మౌలిక సదుపాయాల కల్పనకు టీజీఐఐసి టెండర్లు రూపొందించింది. ఈ మేరకు 4 చోట్ల వివిధ అంచనా వ్యయాలతో టెండర్లు పిలవగా సాధారణ కాంట్రాక్టర్లు సైతం పాల్గొన్నారు. కానీ ఈ శాఖతో అసలు సంబంధం లేని ఇద్దరు మంత్రులతో పాటు పలువురు ఎమ్మెల్యేలు ఈ టెండర్లపై ఓ నజర్ వేశారు. ఇందులో కొందరికి నేరుగా కొన్ని కంపెనీలతో సంబంధం ఉండగా మరికొందరు తమ అనుచరులకు సంబంధించిన కంపెనీల కోసం పనుల పందెరంలో పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో ప్రధానంగా యాదాద్రి భువనగిరి జిల్లా పరిధిలోని Dandu Malkapur green industrial park phase 2 అభివృద్ధికి సంబంధించి 34.11 కోట్ల పనులకు టెండర్లు పిలిచారు. ఈ పనుల కోసం ఇద్దరు మంత్రులు పోటీ పడ్డారు. వీళ్ళు ఒకరు కాంట్రాక్టు పనుల్లో ఆరితేరి అనుభవం ఉండి congress అధికారంలోకి వచ్చింది మొదలు కాంట్రాక్టర్లు దక్కించుకోవడమే పరమావధిగా పెట్టుకున్నారు. మునుపు ఇలాంటి అనుభవం లేకున్నా పోటీ పడితే పోయేదేముంది అన్నట్టు తనకు చెందిన వారి కంపెనీ కోసం మరో మంత్రి చక్రం తిప్పారు. స్థానిక ఎమ్మెల్యే సైతం తామేమీ తక్కువ కాదన్నట్టు అసలే నా ఇలాకా, తనకే పనులు కావాలని పట్టుబట్టారు. ఈ క్రమంలో కాంట్రాక్టులు దక్కించుకోవడంలో సిద్ధాస్తుడైన ఒక మంత్రి నిరుడు మాదిరిగానే ఈసారి కూడా ఆవు కథ వినిపించినట్టు సమాచారం. దీంతో చివరకు ఆయన మాటే నెగ్గడంతో సదరు మంత్రివర్యులు చెప్పినట్టు కంపెనీలకు పనులు దక్కినట్టు తెలిసింది.
మొత్తానికైతే 100 కోట్ల కాంట్రాక్టర్లు కూడా మంత్రులు, ఎమ్మెల్యేలు ఎవరి పనిదానానికి తగ్గట్టు వాళ్ళు దండుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంటే మొత్తం ఇది కేసీఆర్ గారు వచ్చినాకనే ఎక్కువైంది ఇది. ఎమ్మెల్యేలు కాంట్రాక్టులు చేయడము, మంత్రులు కాంట్రాక్ట్ చేయడము, లేకపోతే మంత్రుల అనుచరులు, ఎమ్మెల్యే అనుచరులు ఎనుకుండి ఈ టెండర్లు వేయడము, వీళ్ళకు మాత్రమే దక్కాలనుకోవడము, ఇట్లా పట్టుబట్టి మరీ మంత్రులు ఎమ్మెల్యేలు కాంట్రాక్టులు దక్కించుకోవడం అనేది కేసీఆర్ గారితోటే ఎక్కువ అయింది ఇది. అంతకుముందు కాంట్రాక్టులు వేరే ఉండే, కాంట్రాక్టర్ల దగ్గర నుంచి వెళ్ళి మంత్రులు ఎమ్మెల్యే కమిషన్ తీసుకొని సపరేట్గా ఉండేటోళ్ళు. ఇప్పుడు ఎమ్మెల్యేలే కాంట్రాక్టులు చేస్తాను స్వయంగా ఎమ్మెల్యేలే. ఈ ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు అనేక మంది ఎమ్మెల్యేలు, అనేక మంది మంత్రులు స్వయంగా కాంట్రాక్టులు చేసిండు. కాబట్టి ఇక ఇటువంటి అంతా మరి వాళ్ళకు వచ్చిన పిండి లెక్కనే అయిపోయింది ఇది.